Hi friends, ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొన్ని టెక్నికల్ కారణాల చేత లైవ్ వీడియో చేయలేకపోతున్నాను. 50 మంది సబ్స్క్రైబర్ లేకపోవడం చేత చేయలేకపోతున్నాను, క్షమించండి. మీరు వినేది మాటలే కావచ్చు, ఆచరిస్తే ఆయుధాలు అవుతాయి. పచ్చి పాలతో బాదం పాలు తయారీ విధానం. ముందుగా కావలసిన పదార్థాలు కొలతలతో ఒక బాటిల్ తయారు చేయడానికి అయ్యే ఖర్చు కూడా ఇచ్చాను. బాదం పాలు తయారీ విధానం. ముందుగా శుభ్రంగా ఉన్న ఒక గిన్నె తీసుకోండి. అందులో లీటర్ పాలు, లీటర్న్నర నీళ్లు తీసుకోండి. రెంటిని శుభ్రంగా కలపండి. ఆ తరువాత కొలతలలో చెప్పిన విధంగా Mass బాదం పౌడర్ని మిక్స్ చేయండి ఆ పరిమాణంతో. ఆ తరువాత మీకు ఆ చిక్కదనం సరిపోకపోతే మరి కొంచెం కలుపుకోవచ్చు. తర్వాత CEC బాదం ఎసెన్స్ని కలపండి సువాసన కోసం. వాటితో పాటు పంచదారను కూడా వేసి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత షుగర్ బ్యాలెన్స్ చూసుకోండి. మీరు తీసుకున్న 200 ml బాటిల్స్లో 10 బాటిల్స్కి సరిపడా జీడిపప్పుని వాటిలో నింపి ఆ తరువాత ఈ బాదం పాల మిశ్రమాన్ని అందులో నింపండి. నింపి సీల్ చేసేయండి. ఇలా తయారు చేసిన బాదం పాలు 4 నుండి 5 రోజులు నిల్వ ఉంటాయి. ఈ బాదం పాలు చిక్కగా రావు, లైట్ పలచదనంతోనే ఉంటాయి. అలాగే రంగు కూడా పసుపు కలర్లోనే ఉంటుంది. ఈ విధంగా పచ్చి పాలతో బాదం పాలు తయారు చేసుకోవచ్చు. మీరు నిత్యం తాగే చిక్కగా డిఫరెంట్ రంగుల్లో ఉండే బాదం పాలు అవి వేడి పాలతో తయారు చేస్తారు. ఆ వీడియో త్వరలో పోస్ట్ చేస్తాను. కొలతలను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి కాపీ చేసుకోండి, సేవ్ చేసుకోండి.